కావేరి అనే ఆ రెండంతస్తుల ఇంటి గేటు దాటి వచ్చేవారిని మొదట స్వాగతించేది ఒకప్పుడు చక్కగా కత్తిరించిన గడ్డి మైదానం మరియు దానికి సరిహద్దులుగా ఉన్న గులాబీ మొక్కలు. కాని ఇప్పుడు అక్కడ కాటుక గడ్డి దట్టంగా పెరిగి గుర్తుతెలియని తీగలు గులాబీ మొక్కలను గుండెలు బిగుసుకునేలా చుట్టేస్తున్నాయి. అధికార వైభవ కాలంలో వాహనాల రాకపోకలతో నిండియుండే ఆ ముంగిలి ఇప్పుడు నిశ్శబ్దం యొక్క ఖైదీగా మారింది. ఆ ఇంటిపై అంతస్తులోని పెద్ద గదిలో కిటికీ ఆవలి శూన్యతవైపు చూస్తూ కూర్చున్నాడు గోపాలకృష్ణ మేనన్ లేదా జీకేఎం. కేరళ రాజకీయాల్లో ఒక యుగాన్ని నిర్దేశించిన ఆ మనిషి కళ్లలో ఇప్పుడు నిరాశ మరియు శూన్యత యొక్క నీడలు మాత్రమే కనిపిస్తున్నాయి. జ్ఞాపకాలు ఒక మసక చిత్రంలా మనసులో మెదిలి మాయమవుతున్నాయి. ముఖ్యమంత్రి కుర్చీకి సమీపంగా చేరిన ప్రయాణం, ఉద్వేగభరితమైన ప్రసంగాలతో కార్యకర్తలను ఉత్సాహం యొక్క శిఖరాలకు చేర్చిన రోజులు, శత్రువుల నిద్రను హరించిన రాజకీయ వ్యూహాలు అన్నీ నిన్న ముగిసినట్లు అనిపించాయి. ఇప్పుడు చలనరహితమైన కాళ్లు వీల్చైర్కు బంధించబడ్డాయి. పక్షవాతం రూపంలో మరణం అతని శరీరంలో సగం భాగాన్ని తీసుకుపోయింది. దానితోపాటు అధికారం మరియు వైభవం కూడా. చుట్టూ ఎప్పుడూ జనం గుండెలు నిండి ఉండేవి. సలహాల కోసం, సహాయం కోసం, ప్రభావం కోసం వేచి ఉండేవారి పొడవైన లైన్. ఇప్పుడు ఎవరూ పిలవడానికి లేరు, ఏమీ అడగడానికి లేరు. నాన్నా! తలుపు వద్ద నుండి కొడుకు సురేష్ యొక్క గొంతు అతన్ని జ్ఞాపకాల నుండి మేల్కొల్పింది. సురేష్ లోపలికి వచ్చాడు. అతని ముఖంలో అసహనం స్పష్టంగా కనిపించింది. రేపు ఉదయం నేను మరియు రష్మి బెంగళూరుకు తిరిగి వెళ్తాం. నీ విషయాలు చూసుకోవడానికి ఒక హోం నర్సును ఏర్పాటు చేశాను. రేపు ఉదయం వస్తుంది. జీకేఎం యొక్క పెదవులపై ఒక వ్యంగ్య చిరి విరిసింది. నా విషయాలు చూసుకోవడానికా, లేక ఈ ఇల్లు మరియు ఆస్తిని చూసుకోవడానికా? సురేష్ ముఖం ఎర్రబడింది. నాన్నా, నీవు అనవసరంగా మాట్లాడొద్దు. మాకు అక్కడ ఉద్యోగం, పిల్లల చదువు ఉంది. అన్నీ వదిలేసి ఇక్కడ కూర్చోవడం సాధ్యమా? నీకు కావలసింది అదా, లేక ఈ ఆస్తి యొక్క భాగమా? జీకేఎం గొంతు తడబడింది. నాన్నా, నీవు ఎందుకిలా మాట్లాడుతున్నావు? నిన్ను చూసుకోవడానికి ఎవరూ లేనందునే కదా. ఆపు. జీకేఎం చేయ్యెత్తాడు. డబ్బుకోసం ప్రేమను నటించేవారిని చూసి నాకు విసుగు వచ్చింది. వెళ్ళిపోండి మీరు. నాకు ఎవరి సహాయం అవసరం లేదు. మాట్లాడకుండా సురేష్ కోపంతో గదిని విడిచి వెళ్ళిపోయాడు. కిటికీ గుండా అతని కారు గేటు దాటి వెళ్లడం జీకేఎం నిర్వికారంగా చూశాడు.
ఒకప్పుడు తాను ప్రేమించిన సరస్వతి యొక్క జ్ఞాపకాలు అతని కళ్లను తడిమాయి. ఆమె ఉండి ఉంటే రాజకీయ హడావిడిలో ఆమెకు తాను ఎంత తక్కువ సమయమిచ్చాను. ఆమె అనారోగ్యంతో మంచం పట్టినప్పుడు కూడా పార్టీ సమావేశాలకే తాను ప్రాధాన్యత ఇచ్చాను. ఆ అపరాధభావం ఒక నిప్పు కణికలా అతని గుండెలో మండుతోంది. సాయంత్రం అస్తమించింది. గదిలో చీకటి గుండెలు నిండింది. దీపం వెలిగించడానికి కూడా ఎవరూ లేని ఆ పెద్ద ఇంటిలో తన జ్ఞాపకాలతో మరియు నిరాశతో పోరాడుతూ జీకేఎం ఒంటరిగా కూర్చున్నాడు. జీవితం పూర్తి వైఫల్యమా? అతను తనను తాను ప్రశ్నించుకున్నాడు. మరుసటి రోజు ఉదయం కాలింగ్ బెల్ శబ్దం విని జీకేఎం నిద్రనుండి మేల్కొన్నాడు. నీరసంగా వీల్చైర్ను తిప్పుతూ అతను కిందికి చూశాడు. తలుపు వద్ద లేత నీలం రంగు చీర కట్టుకున్న ఒక అమ్మాయి నిలబడి ఉంది. ఆమె ముఖంలో భయం మరియు ఆసక్తి కలిసిన భావం. ఆమె అంజలి. ఆమె లోపలికి వచ్చి అతన్ని వినయంగా చూసి నవ్వింది. నేను అంజలి, కొత్త హోం నర్సు. అతను ఆమెను ఒకసారి చూసి ఏమీ మాట్లాడలేదు. ఆ చూపులోని అవజ్ఞ మరియు పుచ్చం ఆమెను కొంచెం బాధించింది. అయినప్పటికీ ఆమె దాన్ని బయటకు కనబరచలేదు. మొదటి కొన్ని రోజులు నిశ్శబ్దం గుండెలు నిండి ఉంది. అంజలి తన పనులను క్రమంగా చేసింది. ఔషధాలు ఇచ్చింది. భోజనం తయారుచేసింది. గదిని శుభ్రం చేసింది. జీకేఎం ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వార్తాపత్రికలను కూడా చదవడానికి ఇష్టపడలేదు. బయటి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా తన ఆలోచనల ఖైదీగా అతను మగ్గిపోయాడు. ఒకరోజు ఉదయం అంజలి గదిని శుభ్రం చేయడానికి వచ్చినప్పుడు దుమ్ము పట్టిన కిటికీ ప్యానెళ్లను తెరిచింది. సూర్యరశ్మి గదిలోకి ప్రవాహంలా ప్రవేశించింది. ఎందుకు తెరిచావు? మూసేయి. జీకేఎం కోపంగా అరిచాడు. లేదు సర్. కొంచెం గాలి మరియు వెలుగు లోపలికి రానివ్వండి. ఈ గదికి ఒక జీవం వచ్చినట్లు అనిపించడం లేదా? ఆమె శాంతంగా చెప్పింది. అతను ఏమీ సమాధానం చెప్పలేదు. కాని ఆ గదిలో వ్యాపించిన వెలుగు అతని మనసులోని చీకటిని కొంచెం తొలగించినట్లు అనిపించింది. ఆమె అతనికి టీ తెచ్చి ఇచ్చింది. సర్, వార్తాపత్రిక చదవరా? ఈరోజు వరల్డ్ కప్ ఫైనల్. ఇండియా మరియు ఆస్ట్రేలియా మధ్య. అతను ఆమెను కఠినంగా చూశాడు. నాకు అవేమీ తెలియాల్సిన అవసరం లేదు. అయ్యో, అలా ఎందుకు చెబుతారు సర్? సర్, ఒకప్పుడు పెద్ద క్రికెట్ అభిమాని అని సరస్వతి అమ్మ డైరీలో నిన్న చదివాను. జీకేఎం ఆశ్చర్యపోయాడు.
నీవు నీవు నా భార్య డైరీ చదివావా? క్షమించండి సర్. ఈ గదిని శుభ్రం చేస్తున్నప్పుడు పాత పుస్తకాల కుప్పలో దొరికింది. ఒకసారి తిరిగేసి చూశాను. అమ్మ చేతిరాత చాలా అందంగా ఉంది. ఆమె నిష్కపటమైన సమాధానంలో అతని కోపం కరిగిపోయింది. సంవత్సరాల తర్వాత సరస్వతి గురించి ఎవరో మాట్లాడడం విన్నప్పుడు అతని లోపల ఏదో కదిలింది. ఆమెకు అన్నింటికీ ఒక క్రమం ఉండేది. అతను నెమ్మదిగా చెప్పాడు. అది ఒక ఆరంభం. క్రమంగా అతను ఆమెతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆమె అతనికి వార్తాపత్రికలు చదివి వినిపించింది. ప్రపంచ విషయాల గురించి చర్చించింది. అతని ఇష్టమైన వంటకాలు ఏమిటో తెలుసుకుని వండింది. మధ్యలో తన గ్రామంలోని చిన్న చిన్న విశేషాలు, తండ్రి అనారోగ్యం, తమ్ముడి చదువు గురించి ఆమె సరళంగా మాట్లాడింది. ఆమె మాటలు మరియు సాంగత్యం ఆ ఇంటి శూన్యతను తొలగించాయి. అది ఆమెకు కేవలం ఒక ఉద్యోగం కాదు, ప్రేమ మరియు సానుభూతితో కూడిన సంరక్షణ. దశాబ్దాల తరువాత జీకేఎం తాను కేవలం రోగి కాదు, ఒక మనిషి అని అనుభవించడం మొదలుపెట్టాడు. ఒక మధ్యాహ్నం అంజలి వార్తాపత్రిక చదువుతూ ఉంది. మొదటి పేజీలో పరిశ్రమల మంత్రి ఎన్ఆర్ నంబియార్ నవ్వుతున్న చిత్రం. ఒక కొత్త పరిశ్రమల పార్కును ప్రారంభించిన వార్త అది. నంబియార్ పేరు వినగానే జీకేఎం ముఖం కఠినమైంది. ఆపు, అతను చెప్పాడు. అతని ముఖం చూస్తే ఆ రోజు పాడైపోతుంది. అంజలికి విషయం అర్థం కాలేదు, కాని ఆమె చదవడం ఆపేసింది. ఎన్ఆర్ నంబియార్ ఒకప్పుడు జీకేఎం పార్టీలో జూనియర్. ఇప్పుడు అతని ప్రధాన శత్రువు. ఆ రాత్రి జీకేఎం నిద్రపోలేదు. నంబియార్ చిత్రం అతని మనసులో పాత జ్ఞాపకాన్ని రేకెత్తించింది. అది నంబియార్ గురించి కాదు, తన పాత స్నేహితుడు మరియు సహచరుడైన ఆంటోనీ గురించి. ఆదర్శవాదం మరియు నీతి యొక్క మూర్తీభవనం. పార్టీలో తనతో పాటు పెరిగినవాడు. కాని ఒక నిర్ణాయక ఘట్టంలో మంత్రి పదవి కోసం పోటీలో యాంటోనీపై ఎదిగిన ఒక తప్పుడు ఆరోపణకు తాను మౌన సమ్మతి ఇచ్చాను. ఆంటోనీ రాజకీయాల నుండి తొలగించబడ్డాడు. ఆ అపరాధభావం ఒక నిప్పుకణికలా ఇప్పటికీ అతని మనసులో మండుతోంది. తనకు లభించిన పదవులన్నీ ఆంటోనీ కన్నీటి ఉప్పుతో కూడుకున్నవని అతనికి అనిపించింది. మరుసటి రోజు జీకేఎం యొక్క పాత పుస్తకాల మధ్య నుండి దుమ్ముపట్టిన ఒక ఆల్బం అంజలికి దొరికింది. ఆ బ్లాక్ అండ్ వైట్ చిత్రాల గుండా ఆమె వేళ్లతో తడమసాగింది. యువ జీకేఎం ప్రసంగిస్తూ, నవ్వుతూ, స్నేహితులతో భుజంమీద చేయివేసి నిలబడి ఉన్నాడు. ఒక చిత్రంలో జీకేఎం పక్కన నవ్వుతూ నిలబడిన ఒక వ్యక్తిని ఆమె గమనించింది. సర్, ఇతనెవరు? ఆమె ఆ చిత్రాన్ని అతని వైపు చూపించింది. చిత్రం చూడగానే జీకేఎం కళ్ళు ఒక క్షణం మెరిశాయి. ఆ తర్వాత మసకబారాయి.
అది ఆంటోనీ, నా స్నేహితుడు. ఇప్పుడు ఎక్కడున్నాడు సార్? ఒక దీర్ఘనిశ్వాసంతో అతను చెప్పాడు. తెలియదు. రాజకీయాలను వదిలేసి అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు. నేనే కారణం. అతని గొంతులోని బాధను గుర్తించిన అంజలి ఇంకేమీ అడగలేదు. కాని ఆ బహిరంగపరచడం జీకేఎంకు ఒక భారాన్ని దించినట్లు అనిపించింది. మొదటిసారిగా తన లోపలి గాయాన్ని అతను మరొకరి ముందు తెరిచాడు. అది ఆమె పట్ల అతనికున్న విశ్వాసం యొక్క సంకేతం. ఒక ఆదివారం అంజలిని కలవడానికి ఆమె స్నేహితురాలు రమ వచ్చింది. రమ కూడా ఒక హోం నర్సు. వాళ్లు సిటౌట్లో కూర్చుని మాట్లాడుకుంటున్నది. బాల్కనీలో వార్తాపత్రిక చదువుతున్న జీకేఎం యాదృచ్ఛికంగా విన్నాడు. నాకు విసుగు వచ్చేసింది అంజలి. నిన్న రాత్రి పన్నెండు గంటల వరకు ఆ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. వాళ్ల ఇంట్లో పార్టీ అయిపోయి అందరూ వెళ్ళాక నేను రావాలి. ఓవర్ టైం అడిగితే ఏజెన్సీలోని వాడు నీకు జీతమిచ్చేది ఇంటి యజమాని, ఎక్కువ మాట్లాడితే ఉద్యోగం నుండి తీసేస్తాను అన్నాడు. లభించే స్వల్ప జీతం నుండి కమిషన్ కూడా వాళ్లకివ్వాలి. రమగొంతు వణికింది. నా కొడుకుకు రెండు రోజులుగా జ్వరం. అతన్ని ఒంటరిగా వదిలివస్తున్నాను. ఏం చెయ్యను? ఈ ఉద్యోగం లేకపోతే ఆకలితో చస్తాం. అంజలి ఆమెను ఓదార్చింది. పర్వాలేదు రమా, అన్నీ సరిదిద్దుకుంటాయి. మనలాంటివాళ్లు ఎంతమంది ఇలా కష్టపడుతున్నారు. ఏం సరిదిద్దుకుంటాయి? మన గురించి చెప్పడానికి ఎవరున్నారు? మనకు సంఘం లేదు, చట్టాలు లేవు. మేము కేవలం బానిసలు. వాళ్ల సంభాషణ జీకేఎం గుండెలో గుచ్చుకుంది. తాను పాలించిన, తాను చట్టాలు రూపొందించిన ఈ రాష్ట్రంలో ఇలాంటి దోపిడీ. అదృశ్యంగా ఉన్న ఒక సమూహం మనుషుల కన్నీటి కథను అతను మొదటిసారి విన్నాడు. అధికారం యొక్క వెలుగులో కనిపించని జీవితాలు. రమ యొక్క నిస్సహాయతతో నిండిన మాటలు అతని లోపల ఒక కంపనాన్ని సృష్టించాయి. సంవత్సరాలుగా నిద్రాణమైన ఆ రాజకీయవేత్త నెమ్మదిగా మేల్కొనసాగాడు. తనకు ఇంకా ఏదైనా చెయ్యగలనా? ఒక ప్రశ్న అతని లోపల ఉదయించింది. కొన్ని రోజుల తరువాత సురేష్ మళ్లీ వచ్చాడు. ఈసారి అతనితో ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ కూడా ఉన్నాడు. నాన్నా, ఈ ఇంటి వెనుక ఉన్న ఒక ఎకరం భూమిని అమ్మాలని నిర్ణయించాము. మంచి ధర వస్తుంది. అడ్వాన్స్ తీసుకోవడానికి ఈయన వచ్చారు. జీకేఎం ఏమీ మాట్లాడలేదు. టీతో వచ్చిన అంజలితో సురేష్ అధికార భావంతో చెప్పాడు. టీ అక్కడ పెట్టి వెళ్ళు. అంజలి ముఖం వాడిపోయింది. ఆమె వెళ్ళబోతుండగా జీకేఎం గొంతు వినిపించింది. ఆమె అక్కడే ఉండనివ్వు. వెళ్లాల్సింది నీవు. నా మరణం తర్వాత ఆస్తిని భాగం చేసుకో. ఇప్పుడు ఈ గడప బయటకు వెళ్ళు. సురేష్ ఆశ్చర్యపోయాడు. తండ్రి ఇలా స్పందించడం అతను మొదటిసారి చూస్తున్నాడు. నాన్నా, నేను నేను ఒక్క మాట చెప్పానంటే చెప్పాను. బయటకు వెళ్ళు. జీకేఎం గొంతు ఆ ఇంటిలో మార్మోగింది. అవమానితుడై సురేష్ మరియు బ్రోకర్ వెళ్ళిపోయారు.
గదిలో నిశ్శబ్దం వ్యాపించింది. అంజలి భయపడి నిలబడి ఉంది. జీకేఎం ఆమెను చూశాడు. భయపడకు అమ్మా. ఈ ఇంటిలో నీకు ఒక హక్కు ఉంది. నన్ను చూసుకునే నీ హక్కు. అతని మాటలు విని ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ సాయంత్రం, సంవత్సరాల తరువాత, జీకేఎం తన పాత డైరీని తెరిచాడు. దుమ్ము పట్టిన పేజీల నుండి ఫోన్ నంబర్లను తీసుకున్నాడు. మొదట ఫోన్ చేసింది అడ్వకేట్ ప్రవీణ్కు. తన పాత శిష్యుడు, ఇప్పటి యువ ఎమ్మెల్యే. ప్రవీణ్, ఇది నేను, జీకేఎం. మరోవైపు ఒక క్షణం నిశ్శబ్దం. తరువాత ఉత్సాహంతో కూడిన గొంతు. సర్. ఏమిటిది అదృష్టం. సార్, బాగున్నారా? బాగున్నట్లే ఉంది. నీతో ఒక సహాయం కావాలి. మన రాష్ట్రంలో హోం నర్సుల ఉద్యోగ పరిస్థితుల గురించి ఒక నివేదిక కావాలి. ఎన్ని ఏజెన్సీలు ఉన్నాయి? వాటి చట్టబద్ధత, కార్మికులకు లభించే జీతం, అన్నీ వివరంగా ఉండాలి. ప్రవీణ్ ఆశ్చర్యంతో అడిగాడు. సర్, హఠాత్తుగా ఈ విషయంలో? జీకేఎం పెదవులపై సంవత్సరాల తర్వాత ఒక రాజకీయవేత్త యొక్క రహస్యమైన చిరివిరిసింది. ఒక కొత్త పోరాటం మొదలుపెట్టబోతున్నాను, ప్రవీణ్, బహుశా నా చివరి పోరాటం. ఆ పాత సింహం తన గుహలో కూర్చుని మళ్ళీ గర్జించడం మొదలుపెట్టింది. ప్రవీణ్ ఒక అద్భుతమైన సంఘాటకుడు. గురువు ఆదేశం అందిన వెంటనే అతను తన బృందాన్ని సిద్ధం చేశాడు. రోజుల వ్యవధిలో వారు ఆశ్చర్యకరమైన సమాచారాన్ని సేకరించారు. రాష్ట్రంలో పనిచేసే ఎక్కువ హోంనర్స్ ఏజెన్సీలు కేవలం మోసపూరిత సంస్థలు. కార్మికులకు సరైన జీతం, ఉద్యోగ భద్రత, బీమా రక్షణ ఏమీ లేవు. చాలా ఏజెన్సీల వెనుక పెద్ద రాజకీయ నాయకులు మరియు వ్యాపారవేత్తలు ఉన్నారు. విచారణ ముందుకు సాగినప్పుడు ఒక పేరు స్పష్టంగా బయటపడింది. మైనస్ మంత్రి ఎన్ఆర్ నంబియార్. అతని బినామీలే ఈ రంగంలో అతిపెద్ద దోపిడీదారులు. ప్రవీణ్ అన్ని వివరాలను ఒక ఫైల్గా చేసి జీకేఎంకు అందజేశాడు. ఫైల్లోని ప్రతి పేజీని తిరగేస్తున్నప్పుడు జీకేఎం ముఖం మరింత గంభీరమైంది. ఇది కేవలం ఉద్యోగ సమస్య కాదు, ఒక పెద్ద మాఫియా. నంబియార్ ఇందులో ఉన్నాడని నేను ఊహించాను, జీకేఎం చెప్పాడు. అతని పద్ధతులు నాకు తెలుసు. డబ్బుకోసం ఏమైనా చేస్తాడు. సర్, ఇది మనమనుకున్నదానికంటే ప్రమాదకరం. వాళ్ళు నిశ్శబ్దంగా ఉండరు, ప్రవీణ్ ఆందోళనతో చెప్పాడు. అందుకే ఈ ఆటకు ఒక రసం ఉంటుంది. జీకేఎం కళ్లలో ఒక పాత యోధుడి మెరుపు మిన్నామిన్నాయి. జీకేఎం ఈ విషయంలో జోక్యం చేసుకుంటున్నాడనే వార్త కాటుక అగ్గిలా వ్యాపించింది. కొన్ని వార్తాపత్రికలు దాని గురించి చిన్న వార్తలు ఇచ్చాయి. అప్పుడు అంజలి జీవితంలో కొన్ని అస్థిరతలు మొదలయ్యాయి.
ఒకరోజు రాత్రి ఉద్యోగమైపోయి ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు ఒక బైక్ ఆమెను వెంబడించింది. ఒక నిర్జన ప్రదేశంలో వాళ్లు ఆమెను అడ్డుకున్నారు. జీకేఎం సర్తో చెప్పు, అనవసర విషయాల్లో తల దూర్చవద్దని. లేకపోతే ఈ ముఖం ఇలాగే ఉండదు. ముఖం కప్పుకున్న ఒక వ్యక్తి బెదిరించాడు. అంజలి భయంతో వణికిపోయింది. మరుసటి రోజు ఆమె విషయాన్ని జీకే ఎంతో చెప్పింది. ఆమె కళ్లలోని భయాన్ని చూసినప్పుడు అతని రక్తం మరిగింది. తన కారణంగా ఆ పాపం అమ్మాయికి ఏదైనా అపాయం జరిగితే అతను సహించలేడు. నీవు భయపడకు, నేను చూసుకుంటాను, అతను దృఢమైన గొంతుతో చెప్పాడు. ఆ రాత్రి అతను తన డైరీలోని మరొక నంబర్ తీసుకున్నాడు. రాష్ట్ర పోలీసు అధిపతి యొక్క వ్యక్తిగత నంబర్. హలో, నేను గోపాలకృష్ణమీనన్ మాట్లాడుతున్నాను. మరోవైపు నుండి ఐపీఎస్ అధికారి యొక్క వినయంతో కూడిన గొంతు. సర్, చెప్పండి సర్, ఒక చిన్న విషయాన్ని గమనించమని. నా ఇంట్లో ఒక అమ్మాయికి చిన్న బెదిరింపు జరిగింది. దాని వెనుక ఎవరున్నారో నాకు తెలుసు. రేపు ఉదయం సూర్యోదయం కాగానే ఆ బైక్ మరియు దానిలో ఉన్నవాళ్లు నీ ముందు ఉండాలి. పాత సహాయానికి ప్రతిఫలంగా భావిస్తే సరిపోతుంది. ఫోన్ పెట్టిన తరువాత జీకేఎం కుర్చీలో వాలిపోయాడు. ఆ పాత సింహం తన గోళ్లను బయటకు తీసింది. మరుసటి రోజు ఉదయం ప్రవీణ్ ఆ వార్తతో వచ్చాడు. సర్, నిన్న రాత్రి అంజలిని బెదిరించిన ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. నంబియార్ యొక్క సన్నిహిత అనుచరులు. అంజలి ముఖంలో ఆశ్చర్యం మరియు ఊరట నిండాయి. ఆమె అతన్ని కృతజ్ఞతతో చూసింది. ఆ చూపు జీకేఎంకు సరిపోయింది. తాను ఇప్పటికీ అసమర్థుడు కాదనే గ్రహణం అతనికి కొత్త శక్తిని ఇచ్చింది. అయితే శత్రువులు అంత త్వరగా వెనక్కి తగ్గేవారు కాదు. వాళ్ల తదుపరి లక్ష్యం మరింత క్రూరమైనది. ఒకరోజు అంజలికి రమ నుండి ఫోన్ వచ్చింది. ఆమె ఏడుస్తోంది. అంజలి, నా కొడుకు అతను మాటలు మునిగిపోయాయి. అంజలి భయాందోళనలో పడింది. ఏమైంది రమా? నీ కొడుకుకు ఏమైంది? అతనికి జ్వరం ఎక్కువై న్యూమోనియా అయింది. ఆసుపత్రికి తీసుకెళ్లడానికి చేతిలో డబ్బులేదు. ఏజెన్సీలో అడ్వాన్స్ అడిగితే ఇవ్వలేదు. ఈ ఉదయం అతను మమ్మల్ని విడిచిపోయాడు. రమ యొక్క అరుపులు విని అంజలి చితికిపోయింది. ఫోన్ కట్చేసి ఆమె పగలబడి ఏడ్చింది. ఆమె ఏడుపు విని జీకేఎం ఆమె పక్కనే వచ్చాడు. విషయం తెలిసినప్పుడు ఒక క్షణం అతను స్తబ్దుడైపోయాడు. ఒక బిడ్డ జీవాన్ని తీసుకున్న ఆ వ్యవస్థితిపై అతనికి ఆగలేని కోపం కలిగింది. ఇక ఇది కేవలం రాజకీయ పోరాటం కాదు, ఇది న్యాయం కోసం యుద్ధం. ఆ బిడ్డ మరణానికి తానూ ఒక విధంగా బాధ్యుడని అతనికి అనిపించింది. మనమిక్కడితో ఆపేయము, అమ్మా. అతను ఆమె భుజం తట్టాడు. ఆ బిడ్డ ఆత్మకు శాంతి కావాలంటే ఈ దోపిడీకి మనం ఒక ముగింపు చూడాల్సిందే. రమ బిడ్డ మరణం మీడియా ఒడిసిపట్టింది. ప్రవీణ్ చాకచక్యంగా విషయాలను నడిపించాడు. హోం నర్సులు అనుభవించే కష్టాలు ఛానెళ్లలో చర్చాంశంగా మారాయి. సమాజం నుండి ఒత్తిడి బలంగా మారింది. జీకేఎం నిర్ణయం తీసుకున్నాడు. ఇక దాక్కుని ఉంటే సరిపోదు.
ప్రపంచం ముందుకు రావాల్సిన సమయం వచ్చింది. అతను ప్రవీణ్ను పిలిచాడు. ప్రవీణ్, ఎల్లుండి ఉదయం పది గంటలకు కావేరీలో ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చెయ్యి. కేరళం అంతా వినాలి, జీకేఎం తిరిగివచ్చాడని. ఆ వార్త కేరళ రాజకీయాల్లో ఒక భూకంపాన్ని సృష్టించింది. సంవత్సరాలుగా పబ్లిక్ వేదికల నుండి అదృశ్యమైన జీకేఎం ఏం చెప్పబోతున్నాడు? అందరూ ఆసక్తితో ఎదురుచూశారు. నంబియార్ శిబిరంలో అస్థిరత వ్యాపించింది. పత్రికా సమావేశానికి ముందు రోజు రాత్రి అంజలి అతని గదికి వచ్చింది. సర్, రేపు? ఆమె గొంతులో ఆందోళన ఉంది. అతను నవ్వాడు. భయపడకు. రేపు నేను మాట్లాడబోయేది నాకోసం కాదు, నీకోసం. రమ వంటి వేలాది తల్లుల కోసం, వాళ్ళ పిల్లల కోసం. అతను తన డెస్క్ డ్రాయర్ నుండి ఒక పాత ఫౌంటైన్ పెన్ తీసుకున్నాడు. ఇది నా తండ్రి ఇచ్చినది. నా మొదటి ప్రసంగాన్ని నేను దీనితో రాశాను. సంవత్సరాల తరువాత నా చివరి పోరాటాన్ని మొదలుపెట్టడానికి ఇదే ఉండాలి. అతను ఒక కాగితం తీసుకుని రాయడం మొదలుపెట్టాడు. బయట తుఫాను ముందు నిశ్శబ్దం గుండెలు నిండి ఉంది. మరుసటి రోజు ఉదయం కావేరి ముంగిలి పాత్రికేయులతో నిండిపోయింది. కెమెరాల ఫ్లాష్లు నిరంతరం మెరిశాయి. ప్రవీణ్ సహాయంతో జీకేఎం వీల్చైర్లో హాల్లోకి వచ్చాడు. అతని వెనుక కొంచెం భయాందోళనతో అంజలి కూడా నిలబడింది. సంవత్సరాల తర్వాత ఆ వచ్చినప్పుడు జీకేఎం ముఖంలో పాత వైభవం యొక్క ఛాయలు ఉన్నాయి. కాని కళ్లలో నిస్సంగతకు బదులు ఒక యోధుడి నిశ్చయం ఉంది. అతను మాట్లాడడం మొదలుపెట్టాడు. గొంతు పాత గంభీరతను కోల్పోయింది. కాని మాటలకు పదును ఎక్కువైంది. నా ప్రియమైన మీడియా స్నేహితులారా, సంవత్సరాల తర్వాత మిమ్మల్ని కలవడం నా వ్యక్తిగత విషయాలను చెప్పడానికి కాదు. ఈ సమాజంలో ఎవరూ చూడని, ఎవరూ వినని ఒక సమూహం మనుషుల గొంతుకగా మారడానికి. అతను హోం నర్సుల కష్టాలను ఒక్కొక్కటిగా వివరించాడు. రమబిడ్డ మరణం చెప్పినప్పుడు అతని గొంతు తడబడింది. హాల్లో పూర్తి నిశ్శబ్దం. ఈ దోపిడీ వెనుక ఒక మాఫియా పనిచేస్తోంది. ఆ మాఫియా తలపై కూర్చున్నది మన గౌరవనీయమైన పరిశ్రమల మంత్రి శ్రీ ఎన్ ఆర్ నంబియార్. ఆ పేరు ఆ హాల్లో బాంబులా పేలింది. కెమెరాలు అతని వైపు దూసుకెళ్లాయి. అతనితో మరియు అతని వ్యవస్థతోనే నా యుద్ధం. ఈ సోదరీమణులకు మెరుగైన జీతం మరియు సామాజిక భద్రతను హామీ ఇచ్చే చట్టం అమలులోకి వచ్చే వరకు నేను పోరాడతాను. ఇది నా రాజకీయ జీవితంలో చివరి దౌత్యం. అతను మాట్లాడటం ఆపినప్పుడు ప్రశ్నల వరద వచ్చింది. కాని అన్నింటికీ సమాధానం చెప్పకుండా ప్రవీణ్కు ఒక సైగ చేసి అతను లోపలికి వెళ్ళిపోయాడు. అంజలి కళ్ళు గర్వంతో నిండాయి. పత్రికా సమావేశం కేరళ రాజకీయాలను కదిలించింది. జీకేఎం యొక్క స్వంత పార్టీ రక్షణలో పడింది. నంబియార్ ఆరోపణలను ఖండించినప్పటికీ సమాజంలో విషయం పెద్ద చర్చగా మారింది. ఆ సాయంత్రం కావేరికి ఒక అతిథి వచ్చాడు. తెల్లని ఖద్దర్ దుస్తులు ధరించిన, కళ్లజోడు పెట్టుకున్న ఒక వ్యక్తి.
తలుపు వద్ద అతన్ని చూసినప్పుడు జీకేఎం ఒక క్షణం స్తబ్దుడైపోయాడు. ఆంటోనీ సంవత్సరాల తర్వాత వాళ్లు కలుసుకున్నారు. ఆంటోనీ ముఖంలో పాత స్నేహం యొక్క జ్ఞాపకాలు ఉన్నాయి, కాని కాలం తెచ్చిన మార్పులు కూడా ఉన్నాయి. గోపాలా! ఆంటోనీ పిలిచాడు. జీకేఎం కళ్ళు చెమ్మగిల్లాయి. ఆంటోనీ, నీవు నన్ను క్షమించాలి. ఆంటోనీ అతని భుజం మీద చేయివేశాడు. గతమంతా గతమైంది. నీవు చేయబోయే ఒక మంచి కార్యం. దానికి నా పూర్తి మద్దతు ఉంటుంది. అది ఒక భావోద్వేగ సమాగమం. జీకేఎం తన తప్పుకు క్షమాపణ కోరాడు. ఆంటోనీ దాన్ని హృదయపూర్వకంగా స్వీకరించాడు. ఇప్పుడు ఒక సామాజిక కార్యకర్తగా ఉన్న ఆంటోనీ ఈ చట్ట పోరాటంలో జీకేఎంకు సహాయం చేయడానికి వచ్చాడు. సంవత్సరాల తర్వాత ఆ పాత స్నేహితులు మళ్లీ ఒక్కటయ్యారు. ఆంటోనీ మరియు ప్రవీణ్ సహాయంతో G K M home nurse welfare bill యొక్క డ్రాఫ్టును తయారుచేశాడు. అంజలి మరియు రమ వంటి ఇతర హోమ్ నర్సులు తమ అనుభవాలను పంచుకున్నారు. అది కేవలం చట్ట డ్రాఫ్ట్ మాత్రమే కాదు, కన్నీటి మరియు అతిజీవనం యొక్క రికార్డు కూడా. అదే సమయంలో.